ప్రజలారా, పెద్దలారా, KHAMMAM అసెంబ్లీ ఎన్నికల సమయంలో పబ్లిక్ ప్రాసిక్యూటర్ కొత్త వెంకటేశ్వర్లు గారు అనే వారు ప్రభుత్వ జీతం తీసుకుంటూ, అంటే ప్రజల దగ్గర నుంచి జీతం తీసుకుంటూ ప్రభుత్వం తరపున పనిచేయాల్సిన అతను పువ్వాడ అజయ్ కుమార్ గారిని గెలుపు కోసం పనిచేశారు. దాన్ని నేను ఇక్కడ కలెక్టర్ గారికి, director of public prosecutor Hyderabad వారికి, డీజీపీకి, చీఫ్ సెక్రటరీ వారికి ఫిర్యాదు చేశాను. దాంతో విచారణకి విపి గౌతమ్ ఐఏఎస్ గారు వారికి నోటీస్ ఇచ్చారు. దానికి వివరణ ఇస్తూ నేను మా కమ్యూనిటీకి సంబంధించిన సమావేశానికి హాజరయ్యాను తప్ప నేను అక్కడ పువ్వాడ అజయ్ కుమార్ ప్రచారానికి వెళ్ళలేదు అని చెప్పారు. కానీ నేను పెట్టిన ఆధారాల్లో ఆయన గారు పువ్వాడ అజయ్ కుమార్ గారి విజయాన్ని కాంక్షిస్తూ అనే బ్యానర్ వెనక ఉన్నది. ఆయన దాని మీద గులాబీ సెట్ వేసుకొని కూర్చున్నాడు. ఆ తర్వాత ఆ ప్రోగ్రాంలోనే అదే గులాబీ సెట్ వేసుకున్న ఈ కొత్త వెంకటేశ్వర గారు పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారికి మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ గారు శాలువా కప్పి సన్మానించి అభినందించారు. ఈ రికార్డులన్నీ కూడా ఫోటోలతో సహా పెట్టారు. అతనికి ఇచ్చిన ఆధారాలు, జిల్లా కలెక్టర్ గారికి ఇచ్చిన ఆధారాల ప్రకారం వారు ఇచ్చిన వివరణకి ఇది కరెక్ట్ కాదు, మీరు ఎన్నికల నిబంధనలని అతిక్రమించారని చెప్పి ఆయన తెలియజేస్తూ డైరెక్టర్ ఆఫ్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ వారికి ఒక లెటర్ రాసి, జిల్లా కలెక్టర్ ఐఏఎస్ విపి గౌతమ్ గారు నాకు కూడా ఒక లెటర్ రాశారు. ఆ లెటర్ చూపెడతాను. ఇది కలెక్టర్ గారు director of for prosecutors DGP office complex అని రాశారు HYDARABAD వాళ్ళకి, సైఫాబాద్ వీటికి. ఇక్కడ ఏముంది? Koini Venkanna son of Gopaiah RTI activist violence of అని, అంటే ఎన్నికల నిబంధనల్ని అతిక్రమించాడు కొత్త వెంకటేశ్వర్లు అనే అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ KHAMMAM అని చెప్పి కోయిని వెంకన్న ఫిర్యాదు చేశాడు. దాని మీద విచారణ చేశాము. విచారణ చేస్తే ఆయన ఇచ్చిన రిపోర్ట్ను బట్టి చూస్తే అందులో తప్పుడు రిపోర్ట్ ఉన్నది అని
అదే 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 పైన కింద.
ఇది ఇంకా
అదే ఇది మూడోది కదా అది. అదే
ఇది దీంట్లో చూస్తే వివరణలో ఇది కలెక్టర్ గారు సంతకం పెట్టి పంపించిన లెటర్ ఇది. దీని తర్వాత ఏం జరిగింది, నాకు కూడా ఒక కాపీ పంపించారు. కోయిన్ని వెంకన్న తండ్రి గోపయ్య ఆర్టీఐ యాక్టివిస్ట్, నా అడ్రస్ పెట్టి నాకు కాపీ పంపించారు. ఇది దీన్ని బట్టి చూస్తే
బ్యాక్ బ్యాక్.
బ్యాక్ వెళ్తే దీని తర్వాత ఏం జరిగింది అని చూస్తే,
ఓపెన్ చేయండి కదా. అదే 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 ఉంది.
ఓకే, ఇది తర్వాత ఏం జరిగింది, దీనికి ప్రభుత్వం వారికి వెళ్ళింది. హోమ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేశారు, ఒక ఆర్డర్ జీవో నెంబర్ జారీ చేశారు. జీవో ఆర్టీ నెంబర్ 808 4/1/2024. మొన్న ఇవాళ 9వ తారీఖు జనవరి 2024, 4 రోజుల క్రితం జీవో జారీ చేస్తూ ఉత్తర్వులు ఇచ్చారు ఈయన గారిని తొలగిస్తూ. ఇది ప్రజల సహకారంతో, KHAMMAM కోర్టులోని కొంతమంది లాయర్ల సహకారంతో నేను, అంటే లాయర్ల ఫస్ట్ ఫిర్యాదు నేనే చేశాను. ఆ తర్వాత పైకి కూడా ఇట్లా ఇస్తే మంచిది వెంకన్న అని చెప్పారు. గతంలో ఉషారాణి కలెక్టర్ గారు ఉన్నప్పుడు కూడా ఒకళ్ళిద్దరిని ఇట్లే తొలగించారు. ఆ ఎవిడెన్స్ కూడా నేను పెట్టి పంపించాను. ఈ క్రమంలోనే KHAMMAM లో చాలామంది లాయర్లు నన్ను అభినందించారు. కానీ కొన్ని విషయాల్లో నా దగ్గరకు వస్తున్న వివిధ సమస్యల విషయంలో నేను స్పందించే తీరులో కొంత కటువుగా ఉంటుందని, కొంత ఇబ్బంది జరుగుతుందని, రెండు వైపులా వివరాలు తెలుసుకొని పెట్టమని నన్ను అభిమానించే, ప్రేమించే, అభినందించే లాయర్ ఒక రెడ్డి గారు కూడా బాధపడ్డట్టు తెలిసింది. నేను అటువంటి బాధ పెట్టడానికి చేయలేదు. అటువంటి వారి సూచనలు, సలహాలు, విమర్శలు అన్ని స్వీకరించి ప్రజలకి ఏది ప్రయోజనమైతే అది మాత్రమే చేసే విధంగా బాధ్యత కలిగిన పౌరుడిగా నిష్పక్షపాతంగా నేను ఉంటానని, దీనికి గతంలో జరిగిన వీడియోల్లో ఏమన్నా నన్ను గౌరవించి, నన్ను ప్రేమించి, అభిమానించే వారికి ఇబ్బంది జరిగితే దాన్ని ఆ విధంగా నన్ను అర్థం చేసుకోవాలని, నేనేమి స్వార్థం కోసం ఇలా చేయట్లేదు. మంచి కోసం చేసే క్రమంలో కూడా జరిగే పొరపాట్లు సరిదిద్దుకోవటానికి, తప్పులు చేయకుండా ఉండటానికి, నేరాలైతే ఎలాగో చేయను, ఆ ఘోరాలు అసలే చేయను. కాబట్టి ఇటువంటి నన్ను అర్థం చేసుకోవాలని KHAMMAM జిల్లాలో చాలా మంది లాయర్లు ప్రజల కోసం పనిచేసే వాళ్ళు ఉన్నారు. అతి కొద్ది మంది, వేళ్ల మీద లెక్కబెట్టి మంది మాత్రమే ప్రజాద్రోహులుగా ఉన్నారు. ఈ మధ్య నన్ను ఒక గతంలో పబ్లిక్ ప్రాసిక్యూటర్గా పనిచేసిన వారు కలిసి ఆయన గారు నన్ను వాటేసుకొని అభినందించారు. అట్లాగే ఇంకో పెద్ద ఆయన, పేరు ఆయన చెప్పడానికి కూడా ఇష్టపడ అటువంటి ముక్కుసూటిగా ఉండే పెద్ద ఆయన నా దగ్గరకు వచ్చి వెంకన్న నిన్ను అభినందిస్తున్నాను అన్నాడు. దీనికి గతంలో నేను ఒక జోగారావు గారు, కాళ్ళూరు జోగారావు గారి ద్వారా గతంలో ఒక 10 సంవత్సరాల క్రితం ఆయన దగ్గరికి పోయినప్పుడు ఒక చిన్న ఉదాహరణతోటి నాకు చాలా గొప్ప పని చేసి పెట్టారు ఆయన. కాబట్టి ఇటువంటి నేను ముందు ముందు భవిష్యత్తులో ప్రజల మేలు కోసం పనిచేసే క్రమంలో మీ అందరి సహకారం, KHAMMAM జిల్లాలోని లాయర్ల సహకారం, మేధావుల సహకారం, ప్రజా ప్రయోజనం ఆశించే పెద్దల సహకారం, లైక్ మైండెడ్ వాళ్ళందరి సహకారంతో మరింత నేను ప్రజలకు సర్వీస్, ప్రజలకి తోడుగా ఉండే విధంగా, ప్రజల్ని చైతన్యం చేసే విధంగా నాకు మీ అందరి ఆశీర్వాదాలు ఉండాలని కోరుతూ సెలవు. నమస్తే. నా పేరు KOINNI VENKANNA. నా ఫోన్ నెంబర్ 8985847634. మా యొక్క యూట్యూబ్ ఛానల్ BMAP, మీరు అది కొడితే BMAP INDIA వస్తుంది. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియోల్ని ఎక్కువ మంది తెలియజేసి నాకు ఎక్కువ సూచనలు సలహాలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. నమస్తే.